Welcome to APTODAY NEWS. కొత్తవలస మండల విస్తృత స్థాయి కేడర్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. కొత్తవలస క్యాంప్ కార్యాలయం వద్ద జరిగిన కొత్తవలస మండల విస్తృత స్థాయి కేడర్ సమావేశంలో విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణతో కలిసి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికలలో మీ అందరూ కలిసికట్టుగా పనిచేసి ఎస్కోట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నన్ను మీ అందరికీ నిరంతరం ఎస్కోట నియోజకవర్గంలో అందుబాటులో ఉండి ఎన్నో అభివృద్ధి పనులు చేసిన నన్ను గెలిపించడానికి మరియు గత 20 సంవత్సరాలుగా శృంగవరపుకోట నియోజకవర్గం కేడర్కి సహాయం చేస్తున్న బొత్స కుటుంబం యొక్క రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది. బొత్స ఝాన్సీ లక్ష్మి విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి రాబోయే సార్వత్రిక ఎన్నికలలో అందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాబోయే ఎన్నికలలో ఓటర్లని పోలింగ్ బూత్కి తీసుకుని వెళ్లి ఓటు వేయించవలసిన బాధ్యత మన అందరికీ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ పరిశీలకులు తైనాల విజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి, రాష్ట్ర Koppala Velama corporation chairman Nekkala Naidu Babu, DCCB chairman Vechalapu Chinnaramunaidu, నియోజకవర్గంలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న చైర్మన్లు, స్టేట్ డైరెక్టర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, జేసీఎస్ మండల ఇన్ఛార్జీలు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, ఎస్కోట మండలంలో ఉన్న ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కమిటీ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
22 ఎంపీ సీట్లు గెలుచుకున్న విశాఖపట్నం అనేది ఒక కష్టమైన పార్లమెంట్ నియోజకవర్గంగా మిగిలిపోయింది మనకు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా ఆ ఎలక్షన్లో కాస్త కొంచెం ఇబ్బంది పడింది, కొంచెం అవమానపడింది ఏమంటే మన విశాఖపట్నం పార్లమెంట్ 4 సిటీలో ఉన్న 4 ఎమ్మెల్యేలు గెలిచారు. అలాంటి పార్లమెంటు ఈ
చేసుకుని వస్తున్నాం. అలాగే ఈ ప్రాంతంలో ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా సరే, ఎన్నిక ఓడినా గెలిచినా ఓటమి గెలుపులకి మనం సంబంధం పెట్టుకోకుండా మన కార్యక్రమం మనం చేసుకెళ్తున్నాం, అందరితోనే మమేకమవుతున్నాం, అన్ని పనులు చేసుకెళ్తున్నాం. మన చేతనైనంత వరకు ఈ ప్రాంతాలు అభివృద్ధి చేసుకొస్తున్నాం. దయచేసి ఈసారి మిమ్మల్ని అందరినీ కోరుతుంది ఏంటంటే, సరే కొంతమంది వచ్చి ఉండొచ్చు, కొంతమంది వెళ్ళిపోవచ్చు, కొంతమంది ఏమనుకుంటారంటే అనుకుంటారు. మీకు తెలుసు 2014లో నేను ఓడిపోయాను ఇది ఎన్నికల్లో. కారణం ఏంటి? నాకు గుర్తు లేకపోవడం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీద ఇబ్బంది రావడం, నేను పోటీ చేసినా సరే ఒక్కడిని గెలుస్తా అనుకున్న రాష్ట్రం వెళ్ళాము. ఆ తర్వాత మళ్ళీ ఈ ఫ్యాన్ గుర్తు కిందకు వచ్చాం, మళ్ళీ ఫ్యాన్ చల్లగా గాలేసింది, మనం వచ్చి మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాం, మళ్ళీ మినిస్టర్ అయ్యాం, మళ్ళీ మినిస్టర్ అయ్యాం, మళ్ళీ మినిస్టర్ అయిన తర్వాత వచ్చి ఎక్కడో కూర్చోకంటే అందరితో మమేకమై తిరిగాం.
అలాగే కొంతమంది అనుకుంటారు, నేను నా వల్ల ఈ ప్రాంతం ఉండిపోయింది, నా వల్ల ఇక్కడ గెలిచింది, నా వల్ల అయిపోయింది అని అనుకుంటారు. అవన్నీ బ్రాహ్మణ చిన్నపిల్లలు మాట్లాడుకున్న చిన్నతనంతో అవివేకమైన మాటలు అవన్నీ కూడా. కాబట్టి ఏ ఒక్క వ్యక్తి కూడా నా వల్లే అనుకుని ఉంటే మాత్రం ఆ వ్యక్తికి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. దయచేసి అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది సర్పంచ్ అవనండి, ఎంపీ అవనండి, ఎంపీ అవనండి, జడ్పీటీసీ అవనండి, ఎమ్మెల్యే అవనండి, నేను అవనండి, నా వల్ల అనేది మాత్రం కాదు. వ్యవస్థ ముఖ్యం, పార్టీ ముఖ్యం. పార్టీ బాగుంటే మనందరం బాగుంటాం. సరే, ఒకసారి చిన్న గౌరవం తగ్గొచ్చు, తర్వాత ఆటోమేటిక్ గౌరవం పెరుగుతుంది. అది నా వరకు మీకు అందరికీ అదే మనం చేస్తాను. అందుకే
గారిని, మేజర్ పెన్ సర్పంచ్ రామస్వామి గారిని అందరు కూడా ఇచ్చేది ఒకసారి. రాష్ట్ర మంత్రివర్యులు సత్యబాబు సార్ గారికి.
పెద్ద సభ పెట్టుకున్నప్పుడు ఈ లోపు అప్పుడప్పుడు మధ్యలో నేను కూడా వస్తుంటాను. ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడైనా ఒకసారి పెద్ద గ్రామాలు, మేజర్ పంచాయతీలు లేదా మండల సమావేశాలు లేదా అలాంటివి జరిగినప్పుడు మాత్రం నేను వస్తాను. అలాగే మిగతా మన సమావేశాలు కూడా రోజు కోట్లకి ఇలాగ అన్నింటిలో పెట్టుకుందాం అనేది మీకు మనం చేస్తూ.